ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం సెప్టెంబర్ 15వ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం మీకు అదృష్టం తలుపు తడుతుంది. అయితే ఏ విధంగా మీకు అదృష్టం తలుపు తట్టబోతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీ యొక్క కన్యారాశి వ్యక్తులకు ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి కన్యారాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి. శ్రీ మైసమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు గురువుగారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గురువు గారి మొబైల్ నెంబర్ 9515466718.
వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా క్లారిటీగా అనేది అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసుకున్నట్లయితే గనక వీరు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు వదిలిపెట్టుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తాడు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరు కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనినైనా సరే దేనినైనా సరే మొదలు పెడతారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ యొక్క 2025వ సంవత్సరం సెప్టెంబర్ 15వ తారీఖు సోమవారం రోజున కన్యారాశి వారి యొక్క దినఫలాలు చూస్తే గనక అదృష్టం మీకు తలుపు తడుతుందని చెప్పుకోవాలి. ఏదైనా మంచి అవకాశాన్ని మీరు అది అందిపుచ్చుకోబోతున్నారు. అది కెరియర్కు సంబంధించింది కావచ్చు, వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు, ఆదాయ మార్గానికి సంబంధించింది కావచ్చు. ఒక అద్భుతమైన మీరు అవకాశాన్ని అందిపుచ్చుకునే సూచన అయితే ఈరోజు దినఫలాల్లో కన్యారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తుంది. అలాగే కన్యారాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి కోరిక కూడా నెరవేరుతుంది. అలాగే సొంతింటి కల కూడా నిజం కాబోతుంది. చాలా కాలంగా గృహాన్ని కొనుగోలు చేయాలి అనుకుంటున్నారు. మీ యొక్క బడ్జెట్కు తగినటువంటి గృహం దొరకడం లేదు. అయితే మీ యొక్క బడ్జెట్లో మీరు ఆశించిన రీతిలో అన్ని సౌకర్యాలతో ఒక చక్కటి గృహం మీకు లభిస్తుంది. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ మధ్యవర్తుల ద్వారా మీరు రిసీవ్ చేసుకుంటారు. ఇలా ఏ రూపంలో అయినా సరే అదృష్టం అయితే మీకు తలుపు తడుతుందని చెప్పుకోవాలి. అలాగే ఏమైనా లాటరీలు రావడం కావచ్చు, ఏమైనా బహుమతులు పొందుకోవడం కావచ్చు, ఇలా ఏదో ఒక రకంగా మాత్రం అదృష్టం అయితే మీకు తలుపు తడుతుంది. అలాగే ఎవరైతే చాలా కాలంగా ఉద్యోగ జీవితంలో కొనసాగిస్తూ మార్పు లేదని, ఆర్థిక పెరుగుదల లేదని నిరాశ నిస్పృహ కోరుకుని పోయి ఉన్నట్లయితే కనుక ఈ మార్పు మీకు లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కన్యారాశి వారి యొక్క జీవితంలో అదృష్టం తలుపు తడుతుంది. మీ యొక్క జీవితంలో చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఈ విధంగా మీకున్నటువంటి బలమైన కోరిక నెరవేరుతుంది. అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే కన్యారాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే గనక చాలా మిశ్రమైన ఫలితాలు అయితే ఈరోజు దినఫలాల్లో మీరు చూడబోతున్నారు. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక చక్కటి అవకాశం ఈరోజు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అవకాశం కోసం ఎన్నోసార్లు మీరు ప్రయత్నం చేశారు. ఇది వరకు ఎప్పుడు కూడా అవకాశం మీకు దక్కలేదు. అటువంటి అవకాశాన్ని ఈరోజు అందిపుచ్చుకోబోతున్నారు. వ్యాపారంలో లాభసాటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితంలో చిన్న చిన్న సమస్యలు, ఒడిదుడుకులు ఉండవచ్చు. కానీ విశేషంగా మీ యొక్క వ్యాపార జీవితం అనేది సాగిపోతుందని చెప్పుకోవాలి. అలాగే కన్యారాశి వారు ఎవరైనా సరే చాలా కాలం నుండి ఏదైనా పనిని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు. ఆ పని మొదలు పెట్టలేకపోతున్నారు. అటువంటి పనిని ఈరోజు మొదలు పెట్టగలుగుతారు. కన్యారాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతం అవుతూ అప్పుల విధిలో కూరుకుపోయిన వారికి కూడా మీ యొక్క జీవితంలో ఒక చక్కటి అవకాశాన్ని అందిపుచ్చుకోబోతున్నారు. అప్పుల ఊబి నుండి బయటపడే మార్గాన్ని కూడా ఆ భగవంతుడు మీకు చూపించడానికి చెప్పుకోవాలి. అలాగే కన్యారాశి వారు ఎవరైనా సరే నూతన వ్యాపారాలు ప్రారంభించాలని అనుకుంటున్నారు. కానీ డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ డబ్బు సమకూరే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. కన్యారాశికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులకి ఈరోజు సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. మీరు ఖచ్చితంగా చాలా వరకు సిలబస్ను కంప్లీట్ చేయగలుగుతారు. అలాగే మీకున్నటువంటి డౌట్స్ ఏమైనా ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉపాధ్యాయుల నుండి చక్కటి మద్దతు కూడా మీకు లభిస్తుంది. సో కన్యారాశి వారు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం పఠించండి. మీ శక్తి మేరకు ధన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. శని స్తోత్రం పారాయణం చేయండి. శనిదేవునికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్త్రాలను కానీ వస్తువులను కానీ పేదలకు దానంగా ఇవ్వండి. అంత మంచి పుణ్య ఫలితం దక్కుతుందండి. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.